హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేమైతే అమర్కంటకు వచ్చామండి. నర్మదా నది పుష్కరాలకి వచ్చామన్నమాట. మేము భువనేశ్వరి ట్రావెల్స్ ద్వారా వచ్చామండి ఈ యాత్రకి. ఫస్ట్ టైం అండి మేము ట్రావెల్స్ ద్వారా యాత్రకి రావడం అనేది. ఈ యాత్ర మాకు ఎలాగ జరిగింది, మేము ఎంత హ్యాపీగా ఉన్నాము, మమ్మల్ని వాళ్ళు ఎలా చూసుకున్నారు, ఈ లొకేషన్ అంతా కూడా మీకు అంతా చూపిస్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి.
మేము బిలాస్పూర్ రైల్వే స్టేషన్లో ఉన్నామన్నమాట. అక్కడ నుంచే నేను వీడియో షూట్ చేయటం అనేది స్టార్ట్ చేశాను. వైజాగ్ నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. వైజాగ్ నుంచి నేను వీడియో అయితే షూట్ చేయలేదండి. బిలాస్పూర్లో మేము ట్రైన్ దిగిన దగ్గర నుంచే నేను షూట్ చేశాను. ఎందుకంటే వర్షం కూడా బాగా ఇబ్బంది పెట్టేసింది అనమాట. ఎక్కడ షూట్ చేద్దామన్నా సరే వర్షం అనమాట. మేము వెళ్తూ వెళ్తూ వర్షం పట్టుకుని వెళ్ళామన్నమాట. మా వారైతే హాయ్ చెప్తున్నారు. భువనేశ్వరి ట్రావెల్స్ ద్వారా వెళ్ళామండి మేమైతే యాత్రకి. మాతో వచ్చిన వాళ్ళందరినీ కూడా మీకు చూపిస్తున్నాను. రైల్వే స్టేషన్ అయితే పెద్ద స్టేషనే అండి. మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారనమాట. మమ్మల్ని తీసుకెళ్ళిన వాళ్ళు కూడా, మాతో వచ్చిన ఫ్యామిలీ అనమాట. మాకు చాలా బాగా తెలియని విషయాలు కూడా చెప్పారు. ఈ ఆంటీ వాళ్ళు, ఫ్యామిలీ వాళ్ళు బాగా దగ్గర అయిపోయారనమాట. మాకు టిఫిన్స్ అనేవి మాకు ట్రైన్లోనే పెట్టేశారండి. టిఫిన్స్ తిని మేము విలాస్పూర్లో దిగేసరికి టెన్ థర్టీ అలా అయిపోయిందనమాట. మాకు మెడలో ట్యాగ్స్ అలాగే క్యాప్స్ కూడా ఇచ్చారనమాట. అంటే వాళ్ళ తరపున వెళ్ళామని తెలియటం కోసం, మేము ఎక్కడ తప్పిపోకుండా ఉండటం కోసం అని చెప్పేసి ఈ ట్యాగ్స్ ఇచ్చారనమాట. ఇవి వేసుకునే మేము బయలుదేరాలని అని అన్నారు. సో మాకైతే ఇక్కడ విలా బిలాస్పూర్ నుంచి మళ్ళీ మేము అమర్కంటక్ అంటే నర్మదామ్మ నది పుట్టిన దగ్గరికి వెళ్ళడానికి మాకు ఫైవ్ అవర్స్ జర్నీ అనమాట. ట్రైన్ దిగిన తర్వాత మాకు వెళ్ళటానికి అయితే ఒక బస్ అయితే బుక్ చేశారండి. ఇవి పెద్ద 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 ఏసీ బస్సులు అనమాట. మొత్తం మేము ముప్పై మంది వెళ్ళామన్నమాట. ముప్పై మందికి ఈ బస్ అండి. చాలా పెద్ద బస్ అనమాట. ఇంత లాంగ్ రావటం అనేది వెళ్ళాం, లాంగ్ అయితే వెళ్ళాం, కానీ ఇలా ట్రావెల్స్ ద్వారా వెళ్ళటం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకు చాలా వరకు భయం వేసింది. ఎందుకంటే బస్సులో ప్రయాణం నాకు అస్సలు పడదనమాట. వామిటింగ్స్ అయిపోతాయి. దానికి తోడు ఇవి ఏసీ బస్సులు కదా, ఎక్కడ డోర్ ఓపెన్ చేయడానికి కూడా ఉండదనమాట. నా తిప్పలు అంతా ఇంత కాదు. మేమైతే ముందే వచ్చేసాం, మా వారైతే లగేజీతో వెనకాల వచ్చారు. సో బస్సులు కూడా చాలా నీట్గా ఉన్నాయండి. బస్సులు ఎక్కిన తర్వాత ఆల్రెడీ మాకు ట్రైన్లో టిఫిన్స్ ఇచ్చేసారని చెప్పన్నాను కదా. ట్రైన్ ఎక్కిన తర్వాత మళ్ళీ డ్రింక్ బాటిల్స్ అలాగే స్నాక్స్ కూడా పెట్టారనమాట. ఫైవ్ అవర్స్ జర్నీ కాబట్టి వెళ్ళేసరికి లేట్ అవుతుంది భోజనానికి అని చెప్పి మాకు స్నాక్స్ పెట్టేసి బయలుదేరామన్నమాట. ఇంకా ఫైవ్ అవర్స్ అనమాట ఫుల్గా మొత్తం అంతా కూడా ఫైవ్ అవర్స్ జర్నీ కూడా మేము అడవిలోనే చేసామండి. ఎంత ఘాట్ రోడ్డు, పైగా అడవి, రౌండ్ రౌండ్గా తిప్పుకుంటా తీసుకెళ్ళేసరికి కడుపులో పేగులన్నీ పైకి వెళ్ళి కిందకు వచ్చాయన్నమాట.
ఆ మధ్యలో ఒక చోట అయితే బస్సు ఆపారండి. అక్కడైతే ఇంకా బస్సు ఆగగానే అడవి కోతులు అనేవి పాపం ఫుడ్ కోసం అనుకుంటా వచ్చేసావన్నమాట. చాలా వరకు ఎవరైనా ఫుడ్ పెడతారని వచ్చాయి అనమాట. నేను అది కూడా వీడియో తీసానండి, సరదాగా ఉంటుందని చెప్పి. అవి అయితే ఫుడ్ కోసం చూస్తున్నాయి అనమాట. అసలు ఏవి కొట్టుకోవట్లే, ఫుడ్ ఎవరైనా పెడతారా అన్నట్లుగా చూస్తున్నాయి అనమాట. చూసారు కదా, ఇదంతా కూడా అడవి అండి. అడవిలోంచే వెళ్ళామన్నమాట. మొత్తం జర్నీ అంతా కూడా అడవిలోనే సాగింది. అంతా ఘాట్ రోడ్డు ఒకటి, దానికి తోడు వర్షం అండి, విపరీతమైన వర్షం అనమాట. ఫోన్ ఎక్కడ బయటకు తీద్దామంటే అక్కడే గట్టిగా వర్షం వచ్చేది. అదేంటో నాకు అర్థమయ్యేది కాదు. ఇదంతా మంచి వృక్ష సంపద అండి. ఒక అడవి అంటేనే నవ చూ తెలుసు కదా మనకి, రకరకాల వనమూలికలతో కూడుకొని ఉంటుందన్నమాట. మంచి స్మెల్ అయితే వచ్చేదండి. నాకు ఆ స్మెల్ అయితే చాలా బాగా నచ్చిందండి. అదే మీకు చూపిద్దామని చెప్పి ఇది కూడా నేను షూట్ చేశాను అనమాట. ఈ అడవి అంతా కూడా మీకు చూపిద్దామని. ఎంత మంచి అడవిలోంచి వచ్చే గాలండి, ఎంత స్వచ్ఛంగానో అనిపిస్తుంది. ఏం లాభం, దిగిన తర్వాత మాకు వర్షం స్టార్ట్ అయింది. అక్కడ నుంచి మళ్ళీ చూపిద్దామంటే ఇంకా వాళ్ళకైతే ఫోన్ డ్రాప్ చేసేసి పక్కన పెట్టేసాము. వెళ్ళేసరికి భోజనాలు ఏర్పాటు చేసేసారు. ఇంకా ఈవినింగ్ కూడా మేము దర్శనం చేసుకున్నాం, కాకపోతే ఫుల్ వర్షంలో అనమాట. ఇంకా తర్వాత మరుసటి రోజు మేము నదీ స్నానానికి అయితే బయలుదేరామండి రూమ్ నుంచి. అక్కడ నుంచి అయితే మళ్ళీ నేను వీడియో అయితే షూట్ చేశాను అనమాట. మాకు శాంతి కుటీర్ అని ఉంటుందన్నమాట. ఆ ఆశ్రమంలో మేము బస చేసామన్నమాట. వెళ్ళిన రోజు ఈవినింగే మేము నది స్నానం చేసేసాం. కాకపోతే వర్షంలో స్నానానికి వెళ్ళామన్నమాట. సో మరుసటి రోజు మార్నింగే మళ్ళీ స్నానానికి బయలుదేరాము. అక్కడి నుంచి నేను మళ్ళీ షూట్ చేశాను. మేమున్న కాటేజ్ దగ్గర నుంచి, అదే ఆశ్రమం దగ్గర నుంచి నదికి ఒక అర కిలోమీటర్ దూరం అనమాట. మేము నడుచుకుంటూనే వెళ్ళిపోయామన్నమాట. పొద్దు పొద్దుటే ఎండ వచ్చేసిందండి. ఎప్పుడు మబ్బేస్తుందో ఎప్పుడు వర్షం వస్తుందో అసలు తెలియలేదనమాట. అడవుల సైడు ఇలానే ఉంటుందంట, నాకు అర్థం అవ్వలేదు. దానికి తోడు వర్షం ఎట్లానంటే వడగళ్ళ వర్షం వచ్చేసింది అనమాట. ఆ వడగళ్ళ వర్షంలో వెళ్తూ ఉంటే ఎంత పక్కకున్నా సరే కూల్ అయిపోయింది అనమాట. వాతావరణం అంతా కూడా చాలా కూల్ అయిపోయింది. ఇగోండి నది దగ్గరికి అయితే వచ్చేసాము. చాలా వరకు స్నానాలు చేసేసి వచ్చేస్తున్నారు. అంటే పక్కనున్న సైడ్ సీన్స్ చూడడానికి మళ్ళీ ఎండలో తిరగలేరు కాబట్టి పొద్దు పొద్దుటే మొదలు పెట్టేస్తున్నారు అనమాట స్నానాలు కూడాను. మేమైతే నదీ రేవు దగ్గరికి అయితే వచ్చేసాము. ఒక బ్రాహ్మణ్ణి తీసుకున్నాం అనమాట పూజ కోసం. దానికి తోడు మాతో పాటు వచ్చిన వాళ్ళందరూ చాలా వరకు కార్యక్రమాలు పూజ పూర్తి చేయడానికి వచ్చిన వాళ్ళందరూ ఇంకా తెల్లవారుజామునే మాకు ట్రావెల్స్ వాళ్ళు తీసుకొచ్చారని చెప్పాను కదా, వాళ్ళే తీసుకెళ్ళిపోయి కార్యక్రమాలు అవి జరిపించారనమాట.
మాకైతే ఇంక కార్యక్రమాలు ఏమి లేవు. నది మాకు స్నానం చేయటానికి మొక్కి ఆ పూజ చేసి దీపం పెట్టేసుకోవటమే అనమాట. మేము కొంచెం లేట్గా అయితే బయలుదేరి వచ్చామన్నమాట. అయినా సరే ఎండ అయితే పొద్దు పొద్దున్నే గట్టిగా వచ్చింది. ఈ బ్రాహ్మణ్ అయితే మేము మాట్లాడుకున్నాం అనమాట. ఆ పక్కనున్న అంతా కూడా మీకు చూపేస్తున్నాను, చూసారా? అదిగోండి నర్మదా నది, అడవుల్లోంచి ప్రవహించే నది అనమాట. సాక్షాత్తు తల్లి ఇక్కడే. ఈ నర్మదా నది ఎలాగా ఇక్కడ మనకి వెలిసిందో అనేది నేను ఎప్పుడైతే నాకు తెలిసినంత వరకు అయితే చెప్తానండి. ఏమైనా తప్పులుంటే క్షమించండి. క్రీస్తు శకం చేదిరాజు అయిన కనకదేవుడు నిర్మించాడని చరిత్ర అటండి. చంద్రవంశరాజు అయిన పురూరవ చక్రవర్తి పాప పరిహారార్థం నిమిత్తం మార్గం చెప్పమని బ్రాహ్మణుల్ని అడిగితే దివి నుంచి భువికి వచ్చే నర్మదా నది మాత్రమే నీ పాప ప్రక్షాళనకు మార్గం అని చెప్పారట. అప్పుడు ఆ రాజు ఘోర తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమయ్యి నర్మదామాతను దివి నుంచి భువికి పంపించారంటండి. నర్మదాదేవి నది ప్రవాహానికి అడ్డుకట్టగా మరి నిలిచేదెవరని అడుగ్గా వింధ్యరాజు కుమారుడైన అమరకంటక అనే రాజు అడ్డుగా నిలుస్తారని చెప్పారటండి. అలా నర్మదామ నది భువికి దిగి దిగి వచ్చిందనమాట. ఆ దిగి వచ్చిన నర్మదామ నదిని పురూరవ చక్రవర్తి చేతులతో తాకి పితృదేవతలకు తర్పణం చేసి పాప విమోచనం చేసుకుని స్వర్గప్రాప్తి పొందారటండి. అలా స్థల పురాణం అనమాట. నాకు తెలిసినంత మట్టుకు చెప్పాను, తప్పులుంటే క్షమించండి. ఈ నది పుట్టిన చోటే నర్మదామ నదికి మంచి ఆలయం కూడా ఉంది, అది కూడా చూపిస్తాం మీకు నెక్స్ట్ వీడియోలో.
నమః. రెండు నీరు శిరసుపై వేసుకోండి. శ్రీ మహాగణపతయే నమః. తదంగత్వేన ఆచమానం చేయండి. పునరాచమ్యాః కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. నాసికం ఒక పక్క నాసికాన్ని మూసి గాలి పీల్చాలి. అలా ముక్కు పట్టుకోవడం కాదు. ఇక్కడ కొన్ని వేల అడవుల నుంచి వనమూలికలు వస్తాయి. ఆ వనమూలికలు వస్తే, ఇది సైంటిస్ట్, వనమూలికలు వస్తే ఆ వనమూలిక సువాసన పరిమాణం ఇక్కడ పొల్యూషన్ ఉండదు. కాబట్టి ఒక నాసిక మూసి నాభి నుంచి గాలి పీల్చాలి, ఒక నాసికం ద్వారా వదలాలి. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం తపః యోగం సత్యం వా సత్య వితరవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. మాపాజ్యోతి తదోమృతం బ్రహ్మ భూర్భువస్సువం. మమ అనుకోండి. సమస్త దురితక్షయ ద్వారా చెప్పండి. మమ సమస్త దురితక్షయ ద్వారా శ్రీ రేవాఖండే నర్మదా నదీ తీరే పుష్కర సమయే దేవగురౌ సార్ధ త్రికోటి సహిత వృషభాగతే శ్రీ రేవాఖండే నర్మదా నదీ తీరే పుష్కర సమయే మమ దేవగురౌ సార్ధ త్రికోటి సహిత ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరి ప్రీత్యర్థం నర్మదా నది నర్మదాదేవి ప్రీత్యర్థం శుభే వన ముహూర్తే మహావిష్ణు రాజ్యాయ ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయ ప్రార్థే శ్వేతవర్హకల్పే వైవస్వతే మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఆగ్నేయ కోణే అరణ్యవాసే అంగ వంగ కళింగ కాశ్మీర కాంబోజ సౌరాష్ట్ర మహారాష్ట్ర భూ పాంచాల నేపాల మలయాళ ద్రావిడ సస్యకుల. ఈ నదులు, ఈ నది ఇన్ని రాష్ట్రాలు, ఇంత దేశాల మీదుగా వెళ్తుంది. మహాసంకల్పంలో ఒక బిట్టింది చెప్పుకోండి. శ్రీ క్రోధి నామధేయ సంవత్సరే వైశాఖ మాసే ఉత్తరాయణే పంచమీనాం శుభ నక్షత్రే ఆరుద్ర నక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విధి విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. మీ గోత్రం పేరు చెప్పండి. వాచర్య యజమాని ధర్మపత్ని సుపుత్రాణం పౌత్రాణం పౌత్రాణం క్షేమాణం చెప్పుకోండి. మీ గోత్రం యజమానస్య నా యజమాని పేరు చెప్పండి. కాబట్టి ధర్మపత్ని సుపుత్రాణం సాయి శాస్త్ర పౌత్రాణం సాయి కార్తీక శాస్త్ర పౌత్రాణం చెప్పండి. మమ సహ కుటుంబానాం క్షేమ ధైర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధి సిద్ధ్యర్థం రేవాఖండే నర్మదా నదీ తీరే పుష్కర స్నాన ఫలితమస్తు. నీళ్ళు పట్టుకోండి. చెప్పండి. జన్మవశాత్తు రాశివశాత్తు దశవశాత్తు అంతర్దశవశాత్తు గ్రహదోష ఈతి బాధ నరఘోష నివారణార్థం రేవాఖండే నర్మదా నదీ తీరే పుష్కర స్నాన ఫలితమస్తు. అలా ములగండి, ములగండి, ఇద్దరు దంపతులు ములగండి. దంపత్యో నారాయణస్య నమో బ్రహ్మణ్య దేవాయుధాయ జగద్గురు చతుశ్చాగర పర్యంతం గో బ్రాహ్మణే శుభం భవతు. తదంగత్వేన శాస్త్ర అనుగ్రహ విడిచిపెట్టండి, ములగండి అలాగా. అనుకూలత్వ దేవానాం శుభాయతే శుభం భవతు. రైట్. పసుపు కుంకుమ వేసి పట్టుకోండి. దంపతులు స్నానం చేయండి. పదకొండు సార్లు ములగాలి. శరీర అవయవాలన్నీ తడవాలి. ఎందుకు అన్నిసార్లు ములగానంటే ఈ నీటిలో ప్రవహించేటప్పుడు కొన్ని వేల వనమూలికలు ఉంటాయి. ఆ వనమూలికల ద్వారా వచ్చే సుగంధ ద్రవ్యమైన నీరు ఇది. ఈ ద్రవ్యంలో స్నానం చేస్తే సైంటిస్టు. అలాగని ముక్కోటి దేవతలు ఉంటాయి. అలా చెప్తేనే ఇది పుష్కర స్నానానికి అంత దూరం నుండి వస్తావు. ఇది సైంటిస్ట్ అంటే నాకు రూపాయి రాదు, నా శుద్ధాలు తీరదు కదా. అది ములగండి. నమో బ్రహ్మణ్యదేవాయుధాయ జగద్గురు సర్వేణాం నవానాం గ్రహాణత్వ వేదోక్త పరిపూర్ణ అభివృద్ధిర్యాన్ భవంతు. దేవ కేవాగండే నర్మదా నదీ తీరే పుష్కర సమయే పుణ్యస్నాన ఫలితమస్తు. పద్యో పద్యో ఇద్దరు తమ్ముడు ములగండి. అదత్యో నారాయణస్య బ్రహ్మస్యో నారాయణస్య విష్ణుస్యో నారాయణస్య సూర్యాది నవానాది గ్రహణాది శుభత్వ శుభ అనుకూల శుభబల ప్రాప్తి సిద్ధ్యర్థం రేవాఖండే నర్మదా నదీ తీరే అనుకూలత్వ దేవానాం గ్రహాణాం కవిం కవీనాం సర్వస్రవాణాం జ్యేష్ఠరాజ బ్రహ్మణానాం బ్రాహ్మణో ఆనుశృణ్ణో ప్రీతస్య శ్రీసాధనం. రైట్. సర్వేనా ఆ ముడి విప్పేయండి. రైట్. నమో ఇద్దరు ఒకసారి జలకాలు ఆడండి. ఆ ములగడమని జలకాలు ఆడండి. నమో బ్రహ్మత్య. జలకాలు ఆడమని నీళ్ళు వేసుకోవాలి. బ్రహ్మముడి వేశాను కదా, అది తలంబ్రాలు తలగా నీళ్ళు వేసుకోండి అలాగా. అది తలంబ్రాల్లో వేసుకోండి నీళ్ళు. నమో బ్రహ్మదేవాయ నామ అదు దేవత వృత్యా దేవతా సహిత శ్రీ స్వామినే నమః. సర్వే జనానాం సుఖినో భవంతు. అనుకూలత్వ శుభత్వ శుభ అనుకూల శుభఫల ప్రాప్తి సిద్ధ్యర్థం సర్వదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తదంగత్వేన దోశ నిండా నీళ్ళు పట్టుకోండి. చెప్పండి. తతో భవతి భూత ప్రేత పిశాచ వృద్ధ బ్రహ్మ రాక్షస యక్ష యమదూత చాకిని డాకిని సర్ప శ్వేపద తస్కర జ్వర.
సో చూసారు కదా, బ్రాహ్మణులతో అలాగ పూజ అయితే చేయించుకొని గట్టు మీదకి వచ్చి మేము దీపం అయితే పెట్టామన్నమాట. వారి ఫ్యామిలీ మా ఫ్యామిలీ బాగా కలిసామన్నమాట. రూమ్స్ కూడా పక్క పక్కనే తీసుకున్నాము, అంటే అంత బాగా కలిసిపోయామన్నమాట. జర్నీలో ఫ్యామిలీస్తో కలవటం అనేది చాలా సరదాగా ఉంటుంది కదా, వాళ్ళు కూడా చాలా బాగా కలిసిపోయారండి. ఇలా తొందరగా ఎవరో కానీ కలవరు. సో అక్కడ దీపం పెట్టేసి బ్రాహ్మణులకి దీపదానం కూడా ఇచ్చి, ఆ బ్రాహ్మణులకి మన శక్తి వంచన అంటే మన శక్తి మేరకు ఏమన్నా దానం ఇచ్చి ఇచ్చేసి వారి ఆశీస్సులు తీసుకొని మేమైతే రూమ్కి బయలుదేరేసామండి. సో వెళ్ళిన తర్వాత వెళ్ళిన రోజు నుంచి తర్వాత మరుసటి రోజు మేము స్నానం ఆచరించేంత వరకు కూడా వీడియో షూట్ చేసింది నేను ఇవాళ వీడియో అయితే పెడుతున్నాను అనమాట. వీడియో ఎలా అనిపించిందో నాకు ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఎలా వివరించానో అనేది మీరు చెప్తేనే కానీ నాకు తెలీదు. నాకు తెలిసినంత వరకునే నేను వివరించాను అనమాట. వీడియోలో ఏమన్నా తప్పులుంటే మాత్రం ప్లీజ్ అండి నన్నైతే క్షమించండి. ఈవిడ ఎలా చెప్తుంది ఏంటని మాత్రం అనొద్దు. ఎంత వరకు తెలుసుకున్నా సరే నేను ఇంకొకరి ద్వారా తెలుసుకొని చెప్పేదే కదండి మీకు, అందుకని చెప్పేసి అంటున్నాను అనమాట. సో మేము స్నానం ఆచరించినంత మట్టుకి వీడియో అయితే ఇంతవరకు నేను మీకు షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మేము ఆలయాలకు వెళ్ళామన్నమాట. నర్మదామ్మ నది ఆలయం కూడా చూపిస్తాను. సో వీడియో చూసినందుకు thanks for watching అండి. బాయ్.